గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్ ఈరోజు మన వన్ మార్క్ క్వశ్చను ట్రాంగిల్స్ చాప్టర్లో ఎక్కువ సార్లు అడిగినటువంటి క్వశ్చన్ చెప్తున్నాను అదేంటంటే ట్రాంగిల్ ఈ సిమిలర్ టు ట్రాంగిల్ ఏబిసి ట్రాంగిల్ ఈ సిమ్లర్ టు ట్రయాంగిల్ ఏబిసి దెన్ ఫైండ్ బీసీ అది మన క్వశ్చన్ ఈరోజు సొల్యూషన్ గివెన్ ట్రయాంగిల్ ఈ సిమిలర్ టు ట్రయాంగిల్ ఏబిసి ఈ రెండు ట్రయాంగిల్స్ సిమిలర్ అకార్డింగ్ టు దెఫిని ఆఫ్ సిమిలర్ ట్రయాంగిల్స్ ఇఫ్ టూ ట్రయాంగిల్స్ ఆర్ సిమిలర్ దెన్ దేర్ కరస్పాండింగ్ సైడ్స్ ఆర్ ఇన్ ద సేమ్ రేషియో ఓకే ఇక్కడ మీకు డయాగ్రామ్ లో చూస్తే కరస్పాండింగ్ సైడ్స్ రాయడం కష్టం అవుతుందేమో నేను ఒక షార్ట్ కట్ చెప్తాను చూడండి ఇక్కడ ఫస్ట్ ఏ సైడ్ ఉంది ఫస్ట్ చూడండి ఏడి ఇక్కడ ఏడి తీసుకోండి ఇక్కడ కూడా ఏబి తీసుకోండి ఏడీ బై ఏబి ఈజ్ ఈక్వల్ టు నెక్స్ట్ టూ లెటర్స్ డిఈ బైబీసీ డిఈబైసి నెక్స్ట్ ఏఈ బై ఏసీ సో ఈ విధంగా రాయటం వల్ల మీకు కన్ఫ్యూజ్ అనేది ఉండదు సో ఇచ్చిన రెండు ట్రయాంగిల్స్ సిమిలర్ కాబట్టి ఫస్ట్ టూ లెటర్స్ ఇక్కడ తీసుకున్నాను ఏడి బైఏబి డిఈ బైబీసీ నెక్స్ట్ ఏఈ బైఏసి ఓకే ఇక్కడ మనకు ఏడీ తెలీదు తెలియదు కాబట్టి దీన్ని వదిలేసేయండి దాని జోలికి వెళ్ళండి నెక్స్ట్ ఇక్కడికి రండి డిఈ డిఈ మీన్స్ వన్ పాయింట్ టూ బై బీసీ తెలియదు బీసీ బీసీక్వల్ టు ఏఈ నీకు తెలుసు ఏసీ ఏసీ మీన్స్ వన్ పాయింట్ ఫైవ్ ప్లస్ త్రీ బోత్ చేయండి ఫోర్ పాయింట్ ఫైవ్ అండర్స్టాండ్ దట్ ఇంప్లైస్ వన్ పాయింట్ బై బీసీ ఈక్వల్ టు ఇక్కడ వన్ డెసిమల్ ప్లేస్ ఉంది డినామినేటర్ లో కూడా వన్ డెసిమల్ ప్లేస్ ఉంది కాబట్టి క్యాన్సిల్ అయిపోతాయి ఫిఫ్టీన్ వన్ డూయింగ్ క్రాస్ బీసీ ఇంటూ వన్ బీసీ సో బీసీ థ్యాంక్ యూ వెరీ మచ్